నందిని అయితే ఇంటికి రాగానే వెన్నెల ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఇంకా రాలేదమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే నందిని అయితే ఏంటి వెన్నెల ఇంకా రాలేదా, వెన్నెల ఇంకా ఇంటికి రాలేదంటే అక్కడ ఉన్నది నిజంగా వెన్నెల అయినా, వెన్నెల ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోయిందా ఏంటి, నాకు అస్సలు అర్థం కావట్లేదని చెప్పి ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందామని చెప్పి అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయ్యిందా లేదా అని చెప్పి అక్కడ ఉన్న నందిని అయితే కాల్ చేస్తుంది. కాల్ చేయగానే ఇలా కాల్ చేసి ఇలా బాంబ్ బ్లాస్ట్ అయిందా లేదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఎంతలో అక్కడ వైష్ణవి అయితే వాళ్ళ నాన్న రూపంలో వచ్చి కొరడా తీసుకొని వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నందిని వెనక్కి తిరిగి చూసేసరికి వాళ్ళ అన్నయ్య విష్ణు రూపంలో అక్కడ ఉన్న వైష్ణవిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది ఇక్కడే ఉందా, అమ్మో ఇప్పుడు నా పని అయిపోయింది, మా అన్నయ్య రూపంలో వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలని చెప్పి నందిని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్న రూపంలో రావటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎంతలో అక్కడ ఉన్న చిన్న అయితే కరెక్ట్ టైంలో వచ్చావు అన్నయ్య, ఇప్పుడు వీళ్ళందరికీ బుద్ధి చెప్పు అన్నయ్య అని చెప్పి చిన్న అనుకుంటూ ఉంటాడు. ఇక నందిని అయితే భయపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.